శ్రీమన్మహాగణాధిపతయే నమః. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ముఖ్యంగా మనము ప్రస్తుత కాలంలో వివాహ జీవితానికి సంబంధించి జ్యోతిష్ శాస్త్రరీత్యా ఒక్కొక్క రాశి వారు కొన్ని సందర్భాలలో అనుకోని కళ్యాణ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కొందరి జీవితాలలో కళ్యాణం కాలేదని ఒక సమస్య అయితే, కొందరి జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలా మందిని గమనించాం. అటువంటి సందర్భంలో అసలు ఈ వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు ఏ ఏ గ్రహాల కారణంగా ఎదుర్కోవడం జరుగుతుంది, మనము కళ్యాణానికి సంబంధించి పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండడానికి ఏదైనా పరిహారం ముందుగా చేసుకునే అవకాశం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చా, తెలుసుకునే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క రాసుల వారికి వివాహం అంటేనే మానవ జీవితంలో తల్లిదండ్రుల దగ్గర వారి యొక్క పిల్లలు పాతిక సంవత్సరాలు ఎంతో గారాబంగా ఒక సెక్యూరిటీగా పిల్లలను పెంచడం జరుగుతుంది. తరువాత ఆడపిల్లలను ఒక జీవిత భాగస్వామికి అప్పగించేటప్పుడు అనేక రకాలుగా వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి పరిశీలించి జాతక పరిశీలన చేసి వివాహం చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కొన్ని వివాహం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలా మందిని గమనిస్తూ ఉంటాం. అటువంటి సందర్భంలో వివాహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలి అనంటే కళ్యాణానికి ముందు ఏ ఏ గ్రహాలకు ఏ ఏ రాసులు వాళ్ళు ఎటువంటి పరిహారాలు ఆచరిస్తే వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా మానవ జీవితంలో విద్య, ఉద్యోగం, తరువాత కళ్యాణం. ప్రతి తల్లిదండ్రులు మంచి విద్యను అందిస్తారు. ఒక మంచి ఉద్యోగాన్ని కల్పించడానికి విద్య ద్వారా మనకు అన్ని రకాల సదుపాయాలు, అవకాశాలు కల్పిస్తారు. విద్యా ఉద్యోగంతో పాటు వివాహం అయిన తర్వాత వారికంటూ ఒక కుటుంబం, జీవితం ఏర్పడుతుంది. కాబట్టి ఆ వివాహ జీవితానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కళ్యాణానికి సంబంధించిన విషయాలలో మనం ఏ ఏ పరిశీలనలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా ప్రతి ఒక్క కళ్యాణానికి సంబంధించి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వధూవర పొంతనలు పరిశీలించేటప్పుడు వధూవర గరణమేళ చక్రం అని ఒకదాన్ని పరిశీలించి దాంట్లో అష్టకూట వర్గం అంటారు. ఎనిమిది రకాల పాయింట్లలో అంటే నాడీ కూటము, భగుట కూటము, రాశి కూటము, నక్షత్ర కూటము, వశ్యకూటము, ఇట్లా ఎనిమిది రకాలను పరిశీలించి ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది పాయింట్లు వస్తే కళ్యాణానికి అనుకూలమని, పద్దెనిమిది పాయింట్ల కంటే తక్కువ వస్తే కళ్యాణానికి అనుకూలం కాదని, కళ్యాణము పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ వస్తే చాలా ఉత్తమోత్తమైనదిగా భావిస్తూ ఉంటారు. కానీ జ్యోతిష్ శాస్త్రం ప్రకారము జ్యోతి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వీరికి వివాహం చేయవచ్చు అని తెలుసుకోవడానికి ఒక సాధారణ పట్టిక మాత్రమే. ప్రత్యేకంగా సప్తమ స్థానాన్ని, కలత్ర స్థానాధిపతి ఉన్న స్థానాన్ని బట్టి మాత్రమే వివాహ జీవితంలో వారు ఎటువంటి స్థితిగతులు పొందగలరో వివరంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది జ్యోతిష్ శాస్త్రం పరిజ్ఞానం ఉన్న మాలాంటి వారు మాత్రమే దీని గురించి పరిశీలనలో వివరంగా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో మనకు ఏదైనా ఒక పంచాంగం కొన్నప్పుడు అందులో వధూవర గరణమేళ చక్రం అని వధువు యొక్క పట్టిక నిలువుగాను వరుడి యొక్క పట్టిక అడ్డంగాను నిర్మాణం చేసి అందులో కొన్ని సంఖ్యల ఆధారంగా ఈ యొక్క లైన్కి ఆపోజిట్ లైన్లో వరుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఒక సంఖ్యను కేటాయించి వీరికి ఇన్ని పాయింట్లు వచ్చాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కేవలం పాయింట్లతోనే వివాహ జీవితాన్ని నిర్ణయించకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని వివాహానికి సంబంధించి వారి ఇరువురి జాతకాలలో సమస్యలు లేని జీవితాన్ని అందించాలి అని అంటే ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నప్పుడు దోషాలను ప్రత్యేకంగా వాటి యొక్క పరిహారాలను ముందుగా తెలియజేసి ఆ తర్వాత వివాహం చేయడం వల్ల సమస్యలు ఉండవు అనేది తెలుసుకోవాలి. ప్రత్యేకంగా మనం ఇన్ని రకాలుగా చెప్తున్నాం, పాయింట్లను బట్టి పరిశీలన చేస్తాం. అదేవిధంగా జ్యోతిష జ్యోతిష్ శాస్త్రంలో జాతక చక్రాన్ని బట్టి పరిశీలన చేస్తాం. కానీ మరొక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆడపిల్ల మెచ్యూర్ అవుతుందో, పుష్పవతి అయిన తర్వాత ఆ రోజు ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో సప్తమ స్థానాధిపతి బట్టి మనం చెప్పడానికి లేదు, అదే వధువరుల గణనల చక్రాన్ని బట్టి చెప్పడానికి లేదు. మనం ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా ఈ యొక్క విధానంలో కూడా అమ్మాయి యొక్క మెచ్యూర్ అయిన రోజున్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రమే వివాహం చేయాలి. అదేవిధంగా జన్మలగ్నానికి ఆ అబ్బాయి గాని అమ్మాయి గాని పుట్టిన జన్మలగ్నానికి అష్టమ లగ్నం అనేది వివాహానికి పనికిరాదు అన్న అంశాన్ని తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికినే ఏదో పాయింట్లను చూసేసి వీళ్ళిద్దరికి కళ్యాణం సెట్ అయింది, అమ్మాయి నక్షత్రానికి అబ్బాయి నక్షత్రం సెట్ అయింది అనేది సరైన పద్ధతి కాదు.
ఒక వందేళ్ల జీవితాన్ని పిల్లలకు అందిస్తున్నాము అని అంటే దానికి విశేషమైన పరిశీలనలో మాత్రమే ఖచ్చితంగా వారికి అటువంటి వైవాహిక జీవితాన్ని అందించగలుగుతున్నాం. పూర్వకాలంలో కుటుంబంలో జాతకాల రీత్యా ఒక పెద్దవాళ్ళు అటేడు తరాలు ఇటేడు తరాలు వాళ్ళ యొక్క వంశాంకురాన్ని పరిశీలన చేసి ఆ ఇంటి పిల్లను కళ్ళు మూ కళ్ళు మూసుకొని వివాహం చేసుకొని సుఖ సంతోషాలతో జీవించిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుత కాలంలో ముప్పై మూడు ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చి మూడో రోజు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మా అమ్మాయికి జాతక చక్రం చూసామండి, ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చాయి, చాలా అద్భుతమైన సంబంధం అని చెప్పి అంటారు. కానీ కరెక్ట్గా ఒక నెల గడిచేసరికి ఏమిటోనండి మంచి సంబంధం అని చెప్పి చేశాము, అబ్బాయి మంచివాడు కాదు, అబ్బాయి వాళ్ళ కుటుంబం మంచిది కాదు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు మంచిది కాదు అని వెంటనే ఇలా మాట్లాడుతూ ఉంటారు. కొందరు తల్లిదండ్రులు అయితే ఎన్ని సంబంధాలు చూసినా పిల్లలకు కుదరట్లేదని సిద్ధాంతం తెలిసిన వారి దగ్గరికి వచ్చి, గురువుగారు ఎలాగైనా మా అమ్మాయికి చాలా అంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఈ సంబంధం వచ్చింది, ఎలాగైనా మీరు ఓకే చేయండి, మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాము అని చెప్పి అంటారు. ఇక్కడ వీళ్ళు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల వాళ్ళు వాళ్ళకేదో అవమానం జరుగుతుందనో, పెళ్లికి పోయినా మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదని ఎదుటి వాళ్ళు ఎవరు అడుగుతున్నారని కనుక ఆడపిల్లకు పెళ్లి చేస్తే ఆ పాప సమస్యలతో ఇబ్బందికరమైన జీవితాన్నే పొందుతుంది. ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి కాదు సంబంధం చేయాల్సింది, ఆ అమ్మాయికి ఒక వందేళ్ల జీవితాన్ని ఇస్తున్నామనంటే ఒకటి పదిసార్లు ఆలోచించి చేయాలి. ఇక్కడ తొందరపాటు నిర్ణయాల వల్ల కొందరి జీవితాల్లో సమస్యలు ఎదుర్కొంటుంటే మరికొందరి జీవితాలలో వివాహానికి సంబంధించి ఈ యొక్క వధూవరుడి గండమేళ చక్రాన్ని చూసి మా అమ్మాయికి ఈ సంబంధం ఓకే అవుతుందండి, చాలా బాగుంది, అబ్బాయి వాళ్ళ కుటుంబం చాలా బాగుంది అని చెప్పి చేసేసి తర్వాత ఇబ్బంది పడుతున్న వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం. ఇక ఇటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో ద్వారా కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్క రాసుల వారిగా తెలుసుకునే అవకాశాన్ని కల్పించాలనే సంకల్పంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. మీకు ఏదన్నా సందేహాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, వాటి మీద కూడా మరిన్ని వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని వివాహ జీవితం ద్వారా అందించాలనే మా యొక్క ఈ ప్రయత్నంలో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తెలుసుకొని మరికొందరికి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఒక్కొక్క రాశుల వారిగా మనం వివరంగా తెలుసుకుందాం. simha rashi. ఈ యొక్క simha rashi జాతకులు కనుక మనం పరిశీలించినట్లయితే వివాహానికి సంబంధించి వీరి యొక్క జాతకం ప్రకారము సింహరాశికి సూర్య భగవంతుడు అధిపతి. సూర్యుడు పదవీ యోగ్యతకు అధిష్టాన దేవుడు, సంపూర్ణమైన ఆరోగ్యానికి అధిష్టాన దేవుడు, ఆధిపత్యం వహించే గ్రహంగా ఇవన్నీ చెప్పుకుంటాం. ఈ రాశి వారికి అహంకార భావన మరియు ఆకర్షణ మరియు ఆధిపత్య ధోరణి ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈగో క్లాషెస్ అన్నమాట. అంటే అవతల వాళ్లకు నేను ఎందుకు తగ్గి ఉండాలి అనే భావన ఎక్కువగా ఉంటుంది. వీలైనంత వరకు సింహరాశి జాతకులకు కానీ వృషభ రాశి జాతకులకు కానీ జాతక రీత్యా ఏ దోషాలు సంపూర్ణంగా వర్తించవు. ఇక్కడ ఈ యొక్క సింహరాశికి అధిపతి అయిన రవి గ్రహం వల్ల సూర్య భగవంతుని ఆరాధించే అంశాలలో జాతకరీత్యా చాలా దోషాలు వీరికి పరిశీలనలో తొలగించబడతాయి. ప్రత్యేకంగా ఎదుటివారికి ఎదుటివారు వీరి యొక్క సేవను గుర్తించే విధంగా వీరి యొక్క ప్రవర్తన ఉంటుంది. ముఖ్యంగా వీళ్లను ఎంతమంది ఏ విధంగా గౌరవిస్తారో వారికి అతి సన్నిహితులుగా ఉండడం వీరి యొక్క లక్షణంగా చెప్పవచ్చు. ప్రత్యేకంగా ప్రేమ కంటే కూడా వీరు కొన్ని సందర్భాలలో ఖచ్చితంగా ఉండే మనస్తత్వానికి ఎదుటి వాళ్ళు ఆకర్షితులవుతారు. ఈ యొక్క ఖచ్చితంగా మాట్లాడే ధోరణిలోనే ఎదుటివారికి ఆకర్షితులు అవ్వడానికి కారణమవుతుంది. సూర్యుని యొక్క ప్రభావము సప్తమ స్థానంలో ఉన్నప్పుడు కుజుని యొక్క దృష్టి కానీ శని భగవంతుని యొక్క దృష్టి కానీ ఏర్పడినట్లయితే అహంకార భావంతో దాంపత్య జీవితంలో సమస్యలు ఏర్పడడానికి ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు. అదేవిధంగా సూర్యుడు గనక జాతక చక్రంలో బలంగా ఉన్నట్లయితే నేను చెప్పే మాటే వినాలి, నేను అనుకున్నట్టే జరగాలి అనే భావనకు లోనై ఉంటారు. ఆ ఖచ్చితమైన భావన వల్ల దాంపత్య జీవితంలో మనస్పర్ధలు ఏర్పడడానికి కారణమవుతుంది. కొన్ని సందర్భాలలో ఎమోషనల్ డిస్టెన్స్ అన్నమాట. అంటే నేను అనుకున్నది జరగలేదు కాబట్టి నీతో నేను అంత అనుకూలంగా ఎందుకు ఉండాలి అనే భావంతో వీళ్ళు మెలగడం జరుగుతుంది. ఇక్కడ వారి యొక్క అహంకారానికి ఖచ్చితంగా ఎదురువారు కనుక మాట్లాడినట్లయితే జీవితంలో దాంపత్య జీవితానికి సంబంధించి ఎడబాటుకు కారణమయ్యేందుకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ యొక్క సింహరాశికి సంబంధించిన నక్షత్రాల్లో భరణి, పుబ్బ, పూర్వాషాఢ మూడు నక్షత్రాల్లో పూర్వాఫల్గుని నక్షత్రము సింహరాశి కిందకు వర్తిస్తారు. ఈ యొక్క శుక్రుని యొక్క ప్రభావము ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఐదు, ఏడు, పన్నెండు స్థానాల్లో బలంగా ఉన్నట్లయితే ప్రేమకు, ఆకర్షణకు వీరు రొమాన్స్ జీవితం పట్ల ఎక్కువగా ఆకర్షితులు అవ్వడానికి కారణం ఉంటుంది. ప్రత్యేకంగా శుక్రుడు గనక రాహువుతో గాని కుజుడితో గాని దశలు అంతర్దశలు జరిగేటప్పుడు శారీరక ఆకర్షణలకు లోనవుతారు. ప్రత్యేకంగా కొన్ని సందర్భాలలో కుటుంబంలో ఏర్పడుతున్న ఏర్పడిన మనస్పర్ధల వల్ల ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అది భర్త గాని భార్య గాని ఎవరికైనా వర్తించే అవకాశం ఉంటుంది. శుక్రుడు సూర్యునికి సూర్యుని యొక్క రాశికి దశాంతర దశల్లో దగ్గరగా సంచలనం జరిగేటప్పుడు కానీ, లేదా శుక్రుడితో రవి కంబస్ట్ అయినప్పుడు ప్రేమలో అసంతృప్తి కారణంగా భావోద్వేగాలతో ఇతరులకు దగ్గరయ్యే అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి కుజుని యొక్క ప్రభావము సప్తమంలో గనక ఉన్నట్లయితే సప్తమ స్థానం కుంభరాశి అవుతుంది. ఈ యొక్క కుంభరాశిలో కుజగ్రహ సంచారం కనుక జరుగుతున్నట్లయితే దాంపత్య జీవితంలో వాదోపవాదనలు, తద్వారా మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏ లగ్నం నుంచి అయినా సప్తమ స్థానంలో శని భగవంతుని యొక్క సంచారం వల్ల దాంపత్య జీవితం ఆలస్యం అవుతుంది, కళ్యాణ జీవితం ఆలస్యం అవుతుంది. జీవితంలో ఏదైతే సక్సెస్ అవ్వాలో వాటిల్లో ఆలస్యంగా ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కుజగ్రహ సంచారం కనుక జరుగుతున్నప్పుడు ఈ యొక్క కుంభరాశి సప్తమం కనుక అయినప్పుడు simha rashi వారికి జీవిత భాగస్వామి వల్ల కోరుకున్నంత సంతోషాన్ని పొందలేకపోవడము, కళ్యాణం అవసరం, సంతానం అవసరం, పెళ్లి అవసరం అన్నట్టు ఒక అవకాశానికి తగ్గట్టుగా ఉండడంతో ఉన్నట్లు ఉంటారు ఉంటారు కానీ వారు కోరుకున్న సంపూర్ణమైన ఆనందాన్ని వివాహ జీవితంలో కొందరు సంపూర్ణంగా పొందలేరు. సప్తమంలో కుజగ్రహ సంచారం జరిగేటప్పుడు ఈ యొక్క పరిస్థితులు ఎదురవుతాయన్న విషయాన్ని తెలుసుకోవాలి. ప్రత్యేకంగా చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు కూడా మరియు పాపదృష్టితో చంద్రుడు గనక సంచరిస్తున్నట్లయితే దాంపత్య జీవితంలో సమస్యల వల్ల జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఏర్పడక ఇతరులకై ఇతరుల కోసమై ఆకర్షితులయ్యే అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. ప్రత్యేకంగా శుక్ర మహర్దశలో రాహు అంతర్భుక్తి జరిగేటప్పుడు లేదా రాహు మహర్దశలో శుక్రుని యొక్క అంతర్భుక్తి జరిగేటప్పుడు, రవి మహర్దశలో శుక్రుని యొక్క దశలు జరిగేటప్పుడు ఈగో క్లాషెస్ ఎక్కువగా ఉంటాయి. తత్కారణంగా ఎదుటివారికి ఆకర్షితులయ్యే పరిస్థితులు ఖచ్చితంగా జరుగుతాయి. ఇవన్నీ తెలుసుకునే దానికి ప్రధానమైన కారణం వివాహ సమయంలో మనము దశాంతర దశలు కూడా గమనించాలి అన్న అంశాన్ని తెలుసుకోవాలి. ప్రస్తుత కాలంలో సప్తమ స్థానాన్ని బట్టి బట్టి మాత్రమే కాకుండా ఓన్లీ వధువరు గణమేల చక్రం చూసి వివాహ జీవితాన్ని నిర్ణయం చేస్తున్నారు కొందరు పెద్దలు. సో తత్క దాని వలన వివాహ జీవితంలో తల్లిదండ్రులు పిల్లలకు పెళ్లి చేయాలనే తపంతో మిగతా ఏ విషయాలు పట్టించుకోకుండా పెళ్లి చేయడము, కొంతకాలం తర్వాత విధి ప్రకారమే జరుగుతుందని ఒక మూఢ విశ్వాసాన్ని నమ్ముతూ దాన్ని కొట్టిపారేస్తూ సరే వాళ్ళ జీవితం అలాగే రాసిపెట్టింది అందుకే జరిగిందనే భావంతో ఉంటున్నారు. ఇక్కడ ఎప్పుడైతే కళ్యాణం చేయాలని నిర్ణయించుకున్నామో, తల్లిదండ్రులుగా మీరు ఎటువంటి సంతోషకరమైన జీవితాన్ని పొందుతున్నారో, సమస్యలు వచ్చినా మీరు మీ కుటుంబాన్ని ఎలా అయితే నిలబెట్టుకున్నారో అటువంటి జీవితాన్ని మీ పిల్లలకు అప్పచెప్పేటప్పుడు, అటువంటి జీవితాన్ని అందించేటప్పుడు ప్రత్యేకంగా వివాహ పొంతనలో మాత్రమే వారి యొక్క జీవితం మారుతుంది కాబట్టి, వివాహ జీవితంలో పొందే ఆనందం నూరేళ్లు ఉండాలి కాబట్టి ప్రత్యేకంగా ప్రతి ఒక్క విషయాన్ని గమనించి ముందడుగు వేయాలి అన్న సూచన ప్రకారము ఇన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకున్న దాన్ని చెడుగా జరగకుండా ముందుగా జాగ్రత్త పడడానికి ఒక సూచనగా ఈ యొక్క వివరణ తెలియజేయడం జరుగుతుంది కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రత్యేకంగా ఈ యొక్క రాశి వారికి సూర్య భగవంతుడి అధిపతి కాబట్టి సూర్యగ్రహానికి సంబంధించిన జపము, దానము, హోమము చేయడము, ప్రతిరోజు ఓం నమో భాస్కరాయ నమః అనే మంత్రంతో సూర్య భగవంతునికి ఆరు సార్లు అర్ఘ్యాన్ని వదులుతూ మనసులో ఉన్న కోరిక కనుక చెప్పుకున్నట్లయితే సూర్యుని భగవంతుని యొక్క ఆశీస్సులతో వివాహ జీవితంలో సమస్యలు తలెత్తకుండా మంచి జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. లేదా సప్తాశ్వరథమారూఢం ప్రచన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అనే శ్లోకంతో గాని, లేదా జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహోద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే సూర్య భగవంతుని యొక్క నవగ్రహ ప్రార్థనా శ్లోకాల్లో సూర్యమంత్రంతో గాని సూర్యుణ్ణి ఆరాధిస్తూ ప్రతినిత్యము ఆరు సార్లు సూర్య భగవంతుని కనుక తలుచుకొని అర్ఘ్యాన్ని వదిలినట్లయితే వారి యొక్క జీవితానికి సంబంధించిన ఎటువంటి సమస్య తొలగిపోతుంది. సమస్య రాకముందు జాగ్రత్త పడడానికి అవకాశాలు ఏర్పడతాయి. లేదా ప్రతి ఆదివారం నాడు మీకు దగ్గరలో ఉన్న ఏదైనా ఆలయంలో సూర్య భగవంతునికి కానీ మీ కులదేవతకు కానీ నీరు మరియు ఎర్రని పుష్పాలను గనక సమర్పించినట్లయితే ఎటువంటి వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలున్నా తొలగిపోతాయి. ప్రత్యేకంగా శుక్రవారం నాడు అమ్మవారి ఆలయంలో లక్ష్మీదేవి ఎదురుగా ఒక ఆవు నేతితో వెలిగించిన దీపాన్ని వెలిగించి మనసులో ఉన్న కోరికను కనుక చెప్పుకున్నట్లయితే శుక్రబలంతో అన్యోన్య దాంపత్యం తప్పనిసరిగా ఏర్పడుతుంది. అదేవిధంగా జీవిత భాగస్వామితో ఆనందకరమైన జీవితాన్ని పంచుకోవాలి. ప్రత్యేకంగా జీవిత భాగస్వామితో ప్రేమగా మసులుకోవడం వల్ల ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలలో వాదోపవాదనలు జరగకుండా ఒకరు సంయమనం పాటిస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క దాంపత్య జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందేందుకు అవకాశాలు ఏర్పడేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకున్న విధానాన్ని ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి.